లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ఇంకోటి మీ పైన ట్రోల్ కూడా నచ్చింది, natanam star Uppal Balu lovers అని చెప్పి కూడా.
ఉమ్. ఉమ్.
దీనిపై మీ మీరేమంటారు?
ట్రోలింగ్ అంటే నీకు తెలియదేముంది.
ఉమ్.
ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు, అది అస్తమాను Uppal Balu U Shekar love story matter నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
అవ్వ అబ్బా నడుస్తుంది అని చెప్పిన.
<laughs> ఉమ్.
ఎందుకంటే ఒక నడుస్తుందని తప్పుడు నడవలేదని చెప్పరాదు కదా.
అవును.
సోషల్ మీడియాలో మనం రన్ అయ్యేది కావాలి.
ఉమ్.
ఇప్పుడు ఉప్పల్ బాలు అంటే ఒకటి ఏదో ఒకటి రకంగా ఉన్నాడు, వాడిని మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నామని అన్నాడు.
ఉమ్. అవును.
ఓకే, వాస్తవానికి ఓకే.
ఓకేనా?
అవు ఎందుకు ఓకే అన్నా చెప్పు.
ఉమ్. నిజంగా? ఉమ్.
నిజంగా నువ్వు పరిచయం కాకు, నువ్వు పరిచయం అయితే మళ్ళీ నువ్వు మళ్ళీ డౌట్ అడగాలి.
ఉమ్.
ఓకే,
మరి నువ్వు అట్లా అడుగు, అట్లా చెప్తున్నావు మరి ఆన్సర్ నాకు.
అరే ఆన్సర్ అట్లా చెప్తున్నా నువ్వు అర్థం చేసుకోవాలి దాంట్లో పాయింట్.
ఓకే.
ఓకే ఎందుకన్నా తెలుసా, ఇప్పుడు నువ్వు మీడియావు, నేను మీడియా ముందల్లా ఓకే అనాలి.
అవునవును.
మరి ఓకే అనుకుంటే ఏ రాంగ్ వాడేవాడు నేనేవాడు అంటే బాగుంటుంది కదా.
ఉమ్. అట్లా అని చెప్పి ఓకే అని చెప్తున్నావు. సో ట్రోలర్స్ కూడా రెడీ ఉంటారు వేసుకొని ఇంకా మళ్ళా.
మరి వేసుకోమను, ట్రోలర్సే కావాలి మనకు.
<laughs> ట్రోలర్స్కి ఫ్రీగా వదిలి పెడుతున్నా అంటావు.
మరి వదిలిపెడుతున్నాము. ఒక లవ్ స్టోరీ ఒకటి ఎదుక కావాలంటే ఓన్లీ అబ్బాయి అమ్మాయి ఉంటేనే లవ్ స్టోరీ మొదలవుతుంది.
ఆ. ఉమ్.
వాడు బాయ్స్ నేను బాయ్స్ ఇద్దరు చెక్కల్లాగా చేసుకుంటున్నారంటే అది తప్పు కదా.
ఉమ్. <laughs> ఆ.
అవునా కదా?
ఉమ్.
ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక ఇష్టపడిన అమ్మాయి, ఇష్టపడిన అబ్బాయి, వాళ్ళిద్దరు కలిసి ఒక లవ్ అనేది పుడుతుంది.
ఉమ్.
ఇప్పుడు అబ్బాయి నువ్వు, నేను అబ్బాయి, ఉప్పల్ బాలు అబ్బాయి, లవర్స్ అని ఎట్లా అంటారు?
ఉమ్.
ఆ సోషల్ మీడియాలో ఫాలోయింగ్ పెట్టిందే రైట్ అనాలా రాంగ్ అనాలా?
ఉమ్. ఉమ్. అలాంటి కొడుకులను ఏమంటారు?
శాతగాని కొడుకులు అంటారు,
ఏయ్ అంతే అంటావు.
మరి ఇంకేందంటారు?
అది అగ్గిపెట్టె మచ్చతో కూడా కలిపారు కదా.
అవు కలిసిన అగ్గిపెట్ట మంచిగా కూడా కలిసిన అంటే వాడు కూడా తెలియకుండే, అరే ఈయన ఎవరు అంటే మొన్న నేను ఇమ్రాన్ అన్న దగ్గర పోయినా కదా, అడిగిండు, అన్న U Shekar అన్న అంటే నీవేనా అన్నా అన్నాడు.
ఆ, మరి ఉమ్. ఉమ్. ఉమ్.
అవును మచ్చా అంటని చెప్పిన.
మచ్చా అంటావా నువ్వు?
అవు మచ్చా, ఈ మొన్న మొన్న నుంచే బెస్ట్ ఫ్రెండ్ అయినాం.
బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు. ఆ వీడియో కూడా పెట్టినావు కదా. ఆ.
మచ్చానా నీ ముందు జర వీడియోల గురించి మందాయి వీడియోలు చేసిన అవన్నీ ఏం పెట్టుకోకు, అవన్నీ ఏం పట్టించుకోకు మచ్చాన అంటే అట్టే అన్న మన ఇద్దరం ఫ్రెండ్స్ అంటాను అన్నాడా లేదా?
ఆ. ఉమ్.
అతని మాట తీరం వేరేగా ఉంటుంది కానీ చాలా అమాయకుడు మచ్చ.
ఉమ్.
ఎందుకంటే మచ్చ చేసే కామెడీ వల్ల జోస్ వస్తలేదు.
ఉమ్.
ఇట్లా కొట్టుకుంటాడు చూడు మచ్చ, దాని నుంచి వాడు ఫేమ్ అయిండు.
ఉమ్. ఉమ్.
మాటను బట్టి కానీ ఎదుటి వ్యక్తిని నేను కొట్టడానికి రాదు కాబట్టి వాడు ఇట్లా కొట్టుకుంటా.
ఉమ్.
అడిగిన నేను వానికి మచ్చకు డౌట్ అడిగిన, మచ్చ నా అట్లా తప్పే, ఎందుకంటే నీకు ఫేమ్ ఉంది, నీకు ఫేమ్ ఉన్నప్పుడు పది మందిలా చెంప దెబ్బ కొట్టుకోవడం తప్పు.
మచ్చని అడిగినావా? ఉమ్. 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 ఉమ్.
నీకు కొట్టడానికి చేత కాకుంటే నాలుగు మాటలు తిట్టి పంపించి కానీ ఊకే అస్తమాను కొడితే గలీజ్గా కొడతలేదా?
ఉమ్.
ఇప్పుడు నీవే నాకు అంటున్నావు శేఖర్ అన్న కామెంట్లు ఇంతగానం వస్తున్నాయి, మరి నువ్వు ఎట్లా తట్టుకుంటున్నావు అంటున్నావు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాదైనా మనిషే వాయిందైనా మనిషే కదా, నేను ఇలా ఆలోచన చేస్తా.
అవును. అవును.
నాకేం పట్టింది వానికి చెప్పడానికి?
అంటే ఫ్రెండ్స్ రారాపురం కొట్టుకుంటారు ఇద్దరు.
మరి
ఏమంటాడు నీ మచ్చ ఏమంటాడు?
అన్న అంటాడు, నేను మచ్చా అంట.
నువ్వు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మరి మీ ఇద్దరి మధ్యలో ఎందుకు అలాంటివి వస్తున్నాయి మళ్ళీ?
వస్తుంటాయి నీకు తీ అయిపోయి కామెంట్లు ఇప్పుడు నీకు వస్తుంటాయి, ఫాలోయింగ్ అట్లే. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఏమంటే ఉప్పల్ బాలు మేము లవర్స్ అని చెప్తి, పెళ్లి చేసుకున్నాం అది చేసుకున్నాం అని చెప్తి. ఇప్పుడు కొద్దిగా ఏమనిపిస్తుంది జనాలకు, అరే ఉప్పల్ బాలు శేఖర్ పెళ్లి చేసుకున్నట మళ్ళీ ఏం చేయాలప్ప
అంటే మళ్ళీ ట్రెండింగ్లా శేఖర్ అన్న రావాలని చెప్పి చేస్తున్నావు నువ్వు ఇప్పుడు.
అయితే జరా ట్రెండింగ్లో చేస్తున్నారు. ఇంకోటి ఏం చేయాలప్ప మళ్ళీ ఏమని పట్టుకున్నా స్వాతి నాయుడు కలిపిండ్రు,
రైట్, నేను నెక్స్ట్ క్వశ్చన్ నాకు అదే ఇప్పుడు నేను అడుగుదాం అనుకుంది.
స్వాతి నాయుడు కలిపిండ్రు, కామెంట్లో కలిపిండ్రా లేదా
అవును అదే అడుగుదాం అనుకున్నా, నువ్వే చెప్పినావు.
అన్నా ఏమైనా మళ్ళీ ఉప్పల్ బాలు తీసిపెట్టినాము స్వాతి నాయుడు కలిసినాము అనేది వచ్చింది.
అవును
జనాలకు బోర్ కొట్టే బోర్ కొట్టే ఆప్షన్ కాదు.
సరే, ఇప్పటిదాకా ఏమో మొగుడు మొగుడు అని చెప్పినావు, ఇప్పుడు స్వాతి నాయుడు ఆడమనే కదా మరి.
నావు నావు అది ఎందుకు వచ్చింది తెలుసా? అది ఎందుకు వచ్చింది? నమ్మించడానికి ప్రయత్నం చేసిండ్రు కానీ జనాలు ఫ్యాన్స్ ఫాలోయింగ్ నమ్మించడానికి ప్రయత్నం చేసిండు, నవ్వడానికి ప్రయత్నం చేసిండు. ఆ స్వాతి నాయుడు ఎలా ఉంటాడో మనం మాట్లాడేది లేదు, చేసేది లేదు, ఎప్పుడు కలవలేదు.
ఎప్పుడు కలవలే?
నాకు కలిసింది ఉప్పల్ బాలు, వైజాగ్ సత్యన్న, ఈ కుర్చీ మడక డైలాగు వాడు, మళ్ళా కాలా పాష వాడు బా మాది అంతా ఒక గ్యాంగు.
<laughs> ఓకే, ట్రెండింగ్ బ్యాచ్ అందరూ కలిసి ఒక దగ్గర ఉన్నారు అయితే.
ఈ అది ఈ ఎవరి స్వాతి నాయుడు నాకు ఆల్రెడీ అనే ఎవరు వైజాగ్ సత్య అని అన్నాడు. స్వాతి నాయుడు అది బర్త్డే ఉందంట జర వీడియో పెడతావా అన్నాడు. ఎందుకంటే ఈ వీడియో పెట్టిన అనుకో ఇంకా ట్రోల్గా నీకు. నేను ఆలోచన చేసి ఏమన్నా స్వాతి నాయుడికి అయితే నేను పెట్టానన్నా. నేను ఎందుకు పెట్టానన్నా అంటే వీడికి సోషల్ మీడియాలో ఉప్పల్ బాలు, U Shekar మొత్తం లవర్స్ బాయ్. నేను ఆడికి ఒక బూతు చెప్పినా కూడా ఏం చెప్పినా, అరే బాబు వాడు బాయ్స్ అవుతాడు, నేను బాయ్స్ అవుతా, మొగోళ్ళు మొగోళ్ళు తప్పకరంగా. వాస్తవానికి నిజాలే మాట్లాడలే కానీ ఏదో దొరుకుతున్నది కదా కామెడీ చెబుతా. ఇది వాళ్ళకి ఎట్లుంది తెలుసా, ఆనందం సంతోషపడుతుంది అంతేగాని దీంట్లో పెళ్లి చేసుకోవాలి, శోభనం చేసుకోవాలి, ఇవన్నీ ఏం రాలేవు. వాళ్ళకి ఆనందం అనేది రావాలి,
అంటే ప్రజల్ని లభించడానికి శేఖర్ భాయ్ ఏదైనా చేస్తాడు.
ప్రయత్నం రావాలి.
ఓకే, ఇంకోటి మీరు చేసిన వీడియో కూడా బిత్తిరి సత్తి కూడా దానికి వీడియో చేయడం మనం చూస్తున్నాము. సో అంటే చాలా మంది ఆ డైలాగ్ అయినదే అనుకుంటారు మరి.
నేను నాది ఈరోజు ఈరోజు ఉదయము నరేంద్ర మోదీకి ఎట్టిన నా వాయిస్ విన్నావా?
నీ డైలాగ్ అదే నీ డైలాగ్ అయినదే అనుకుంటారు మరి నరేంద్ర మోడీకి. డైరెక్ట్ శేఖర్ అన్న వాయిస్ నరేంద్ర మోడీ సెట్ అయిందా మరా, సింక్ అయిందా?
సెట్ అయింది.
అందరికీ గుడ్ మార్నింగ్. చెప్పేది వినండి. నిన్న వీడియోలు కొత్త వస్తున్నాయని అడిగితే ఒకరు ఏమంటున్నారు తెలుసా? ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులు ఏమన్నా తెలుసా? శాతాగారి కొడుకుడు
ఫ్రెండ్స్ అందరికీ
మళ్ళా ఫోన్లు చేసేది మీరే, మళ్ళీ అన్న ఫోన్లు చెప్తలేదంటని మళ్ళీ మీరే. మరి ఏ దానికి కట్టుబాటు ఉండాలి? నేను ఉంటారు కాబట్టి మీరు ఏ దానికి కట్టుబాటు ఉంటారు? నేను ఒకటి డైలాగ్ కొట్టినా, శాతాగాని కొడుకుడు నా వీడియో నా ముద్ద వరకు.
చూసినావా, యాక్టింగ్ ఎవరిది, వాయిస్ ఎవరిది, ఆడియో ఎవరిది, యాక్టింగ్ ఎవరిది, ఇలా ఉంటాయి డైలాగులు. ప్రతి ఒక్కరు డైలాగులు అడుగుతుండ్రు. ఎందుకు అడుగుతుండ్రు? డైలాగులు U Shekar కొడితే ఒక రాజకీయ వ్యవస్థ కూడా పాటిస్తున్నారు అనేది సందర్భంలో ఆ డైలాగులు ట్రోల్ చేస్తుండ్రు,
బాబా ఒక ప్రైమ్ మినిస్టరే మీ గొంతుకు పెట్టిరంటే అసలు ఏడు దాకా పోయినా శేఖర్ అని అర్థమవుతుంది మాకు ఇప్పుడే.
ట్రోల్ చేస్తుండ్రు, ట్రోల్ చేస్తుండ్రు. ఆ విషయంలో నేను ఏం చేయాలి? ఇంకొద్ది డైలాగులు కొట్టాలనా లేదా?
కొట్టాలి. సతన గురించి ఏం చెప్తారు? బెత్తిరి సత్తి గురించి ఏం చెప్తారు?
సత్యన కూడా బాగానే సపోర్ట్ చేసి
అంటే మీ వీడియో కూడా ఆయన పెట్టడం వల్ల వాయిస్ అయినదే అనుకుంటారు.
లేదు నాదే ఉంది. కానీ సత్యన్న ఏంటంటే దాదాపు నేను ఏది six month last month marriage season అయిపోతుంది. సీజన్ అయిపోతే మ్యారేజ్ ఫిక్స్ అయింది నాకు. ఫిక్స్ అయినాక ఎవరికి చెప్పాలి, ఆన్లైన్ పత్రికలు తక్కువ సంపాదించింది. ఫ్రెండ్స్ ఫాలోయింగ్ అందరికీ ముఖ్య గమనిక చెప్పేది ఏంది, నా పెళ్ళి ఉంది, పత్రికలు తక్కువ సంపాదించిన. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారానే తెలియజేసిన. ఆరు రోజుల పెళ్ళి, ఆరే రోజులు దేవుని దయ వల్ల మంచి అయింది పెళ్ళి. భగవంతుడు పత్రికలు తక్కువ సంపాదించిన అందరు రావాలి పెళ్ళి అనేది నా వీడియో పైన బిత్తర్ సత్తి టైప్ చేసిండు,
ఓకే, కామెంట్ చేసిందా?
ట్రోల్ వీడియో పెట్టిండు.
ఓ సూపరా.
ఆ వీడియో నుంటే రన్ అయినా. ఫస్ట్ వీడియోలు నేను రన్ కాకుండే, నా భార్య వచ్చినప్పటి నుంచే వీడియోలు సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి.
ఓ అదృష్టం వచ్చిందంట ఇంటికి.
అదృష్టం నాకు ఇంకోటి ఇల్లు కలిసి వచ్చింది, ఇల్లు కట్టుకున్నా, పెళ్లి చేసుకున్నా, సంతోషం అనేది అన్నీ కలిసి వచ్చినప్పుడే దేవుడు అనేది మీనికి లేపుతుంటాడు.
అవును.
నిజాయితీతోటి నిజాయితీగా ఏం క్రమశిక్షణ లేకుండా ఎవరు గోలా లేకుండా పట్టించుకునకుండా రన్ అవుతుండా నాకు అదే సంతోషము. దానివల్లనే నా వీడియో, నా పెళ్లి వీడియోనే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది.
జీవితాంతం మీ భార్యకు రుణపడి ఉంటా పక్కా.
అంతే. నా భార్య చెప్పిన, నా భార్యను చేసుకున్నప్పటి నుంచి తెల్లారి నుంచి వీడియోలు వైరల్ అవుతున్నాయి
ఓ సూపరా.
అన్నీ కలిసి. జనాలు కూడా ట్రాఫిక్ అదే, సోషల్ మీడియాలో కామెంట్లలో అదే, అన్నా శేఖర్ అన్న నీకు ఇప్పుడు మామూలుగా లేదన్నా, వదినమ్మ కలిసి వచ్చింది, సంతోషం. ఎందుకంటే చెడు చేసే మాట కాదు కదా, సంతోషం
అవును. సో అట్లా మీ వైఫ్ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుందా, ఎందుకు చేస్తున్నావు వీడియోలు, మనకు అవసరమా ఇవన్నీ అని చెప్పి?
అన్నది అన్నది దానికి మనం చెప్పినాం కూడా కదా అంజా. ఇప్పుడు కూడా నేను అన్న మామూలుగా అంజా అంటాను లేదు, ఇప్పుడు కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు భయ్. ఇప్పుడు నేను పాడవుతుంది అంటే నన్ను ఎవరైనా అతికిస్తారా? సోషల్ మీడియాలో నేను పాడవుతున్నా, నాకు అదే సోషల్ మీడియా నుంచి ఫేమ్ రావాలన్నా లేకుంటే నాకు పది మంది వచ్చి నాకు ఫేమ్ చేస్తారా?
సోషల్ మీడియా నుంచే రావాల్సి
పది మంది ఎక్కడికి వెళ్ళి వచ్చి ఫేమ్ చేస్తారు? నా కుటుంబ సభ్యులు కూడా బాధపడుతుండ్రా, నేను ఒకరిని బాధపడుతున్నా.
అందరు బాధపడుతారు వీడియోలో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అవన్నీ అని చెప్పి.
ఎందుకు బాధపడుతుండ్రు కాదా?
ఇప్పుడు నేను ఎదిగినా కాబట్టి ఆ పది మంది కూడా బాధపడకుండా గుండె నిండా సంతోషాన్ని నింపుకుంటున్నారు.
సూపర్ అన్న.
కొన్ని లక్షల మందికి ఒక నవ్వు అనేది ఏంది అనేది ప్రపంచమంతా తెలియజేసిందే U Shekar.
సూపర్ అన్న. అట్లా ముందుకు వెళ్తున్నా అంటావు ఫ్యామిలీ తోటి.
ఒక దారి దొరకాలంటే పది అడుగులు పది పది రాళ్ళు కొడితే ఒక రాయి తాకుతుంది ఏ దానికన్నా. నేను ఒకటి లవ్ సక్సెస్ అయింది నాది అను, మేము ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్లం. ఆర్య సినిమా చూసినావా? ఆర్య వాడు అల్లు అర్జున్ నా లవ్ లవ్ సక్సెస్ కావాలంటే ఇట్లా రాళ్ళు ఎక్కుతాడు,
చూసిన. అవును, అది పెట్టి కోక్ పెట్టి బాల్ వేస్తారు, రాయలు వేస్తారు.
గిల్లాలు గిల్లాలు.
అవును
అది ఏడి లాస్ట్ సినిమా కథ అయిపోయిన దగ్గర అది నడుస్తుంట స్టోరీ.
అవును,
ఇప్పుడు for example Natanam star the U Shekar comedy తీసుకో, లాస్ట్ వరకు తీసుకొని వీడియో ఒక్క వీడియో లాస్ట్ వరకు తీసుకో, కొన్ని లక్షల మందికి నవ్వును అనేది ఇచ్చిన.
ఆ నవ్వే నీకు నిజంగా ప్లస్ పాయింట్ అయిందన్న.
వారి సినిమాల రాయి కొట్టి సినిమా లాస్ట్ అర్థం కాకుండా లాస్ట్ మూమెంట్లో లవ్ స్టోరీ కలుస్తుంది.
అవును, లాస్ట్లో కలుస్తుంది.
సోషల్ మీడియాలో శేఖర్ గారు రన్ అవుతుంటే రన్ అవుతే ఫస్ట్ ఫస్ట్ జనాలకు తెలియదు, జనాలకు తెలివై రన్ అవుతుంటే రన్ అవుతుంటే రన్ అవుతుంటే మా ఓడు ఈ స్థాయికి వచ్చిందా అనేది పాయింట్ నాలో వచ్చింది. నలుగురికి తెలిసింది, నలుగురు నా ఇంటికి రావాలి అనేది నా నోటి నుంచి చెప్పిన డైలాగులే కానీ, చెప్పిన మాటలే కానీ, చెప్పిన వీడియోలో కానీ వీనికేం టాలెంట్ ఉంది అన్నోళ్ళు కూడా చాలామంది ఉండ్రు. అయినా నేను ఎవరిని పట్టించుకోలేదు. నా ఆత్మ అభిమానం సాక్షిగా నేను రన్ అవునా.
ఆత్మ అభిమానం చంపుకొని ముంగడికి వెళ్ళారు. సో ఇంకోటి నేను ఒక పేపర్ ఇస్తే చదువుతావా? తెలుగు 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 మంచిగా వచ్చా నీకు, ఇంగ్లీష్ మంచిగా వచ్చా?
పేపర్ చదువు నేను ఏడికెళ్ళే చెప్తున్నా కదా,
దగ్గర ఒకటి ఉంది. అంటే నువ్వు తెలుగు మంచిగా అవుతావు, ఇంగ్లీష్ మంచిగా అవుతావు?
నేను ఏం చెప్తా, నేను మాట్లాడినా చెప్తా.
చదువు.
ఏంది
పైన ఉన్న చదువు.
తతస్సు జాగ్రత్త,
తప్పు. కరెక్ట్ చదువు.
తమాస్ తమాస్సు జాగ్రత్తనా?
కాదు కాదు, కరెక్ట్ చదివితే నీకు గిఫ్ట్ ఇచ్చిపోతాను నేను పోయేటప్పుడు.
ఏం గిఫ్ట్ వద్దు కానీ ఈ అక్షరాలు మాకు మా ఒత్తులు తాకు తాగుతూ మేము అప్పట్లో అక్షరాలు కూడా నేను చదువుకుండే.
అన్నా అప్పుడు అక్షరాలే ఇప్పుడు అక్షరాలు.
ఇప్పుడు అంతా ఒకటే కానీ ఈ ఒత్తులు తాస్తూ తాస్తుకు జాగ్రత్త ఇక ఇట్లా
మరి కాదు, తప్పు. కాదు,
చెప్పు.
కరెక్ట్ చదివితే గిఫ్ట్ ఇస్తా.
నేను గిఫ్ట్ నాకేం అవసరం లేదు కానీ అక్షరం తప్పుపోతుంది అలా చెప్తే చెప్తున్నా కదా, అక్షరం తప్పుపోతుంది అని చెప్తున్నా కదా.
ఒక తమ్ముని కోసం ప్రేమగా చదవన్నా తప్పు పోతుంది. ఒప్పుకున్నావు ఇంగ్లీష్ అని చదువుతావా?
ఒప్పుకున్నా. ఇంగ్లీష్ కూడా ఏం లేదు, నువ్వు నాకు అడుగు, నువ్వు మాట్లాడాలని చెప్తాను నేను. కానీ ఇది తాస్తు జాగ్రత్తగా వాస్తు తాస్తు జాగ్రత్త అనే ఉంది.
తస్మాత్ జాగ్రత్త. నేను చెప్తా గిడి.
తస్మాత్ జాగ్రత్త.
అట్లా ఒత్తులు అది వలకడానికి రాదు నాకు అట్లా అని.
ఉమ్. సరే అన్న, నువ్వు ఏం చేసినా పది మంది నవ్వించడానికే చేస్తావు, అదైతే నేనైతే నమ్ముతున్నా.
ఈ అక్షర అది
ఎందుకంటే నీ మాటలు బట్టి నాకు అర్థమవుతుంది, నువ్వు ఏదో నీ వ్యక్తిగత నీ వ్యక్తిత్వ చంపుకొని కూడా ప్రజల్ని నమ్మి నవ్వించడానికి నువ్వు కష్టపడుతున్నావు. దానికి మా సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుంది అన్న, ఓకేనా? సో బషీర్ మాస్టర్ గురించి చెప్పినావు, అందరి గురించి చెప్పినావు, ఇంకెవరి గురించి అన్న మిస్సింగ్ ఇంకో గురించి అన్న?
మీకే డౌట్ ఏమన్నా గుంటూరు నాగరాజన్న నాగరాజన్న గుంటూరున
ఉం? ఆ గుంటి నాగార్జున మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా నువ్వు పోయినట్టు నువ్వు.
మేము అన్న ఎలక్షన్ అప్పుడు ఖమ్మం రావాలన్నది కూడా మేము పోయినాము.
ఉం.
అన్నతోటి రైతు బిడ్డ తరఫు నుంచి సపోర్ట్ చేస్తున్నాడు.
ఉం.
ఫేమ్ అనేది రావాలి, ఒక రైతు బిడ్డ ఎలక్షన్ నుంచి నిలబడుతున్నాడంటే కూడా మనం హెల్ప్ చేయాలి అనేది చాలామంది కూడా పోయినాం.
ఉం.
కుర్చీ కుర్చీ తాత, వైజాగ్ సత్య, ఉప్పల్ బాలు, ఆవేశం స్టార్ అయితే రాలేకుండే.
ఉం.
ఆవేశం స్టార్ కూడా ఒక ఒకప్పుడు రన్నింగ్లో ఉండేవాడు, వాడు కూడా చేసిండు.
అవును.
దాదాపు వాళ్ళది కూడా రన్ ఉంది.
ఉం.
ఎందుకంటే వాళ్ళు పద్ధతి పాటించుకోలేరు.
ఉం.
గలీజ్ గలీజ్గా వీడియోలు చేస్తే ఎవరు ఎవరు ఈరోజు జనాలు గలీజ్ గలీజ్గా వీడియోలు చేస్తే చూడరు.
ఉం.
ఒక ఫన్నీ వీడియోలు, ఫన్నీ కామెడీ వీడియోలు రావాలి, అప్పుడు వాళ్ళు నవ్వుతుంటారు.
ఉం. ఉం. ఉం.
పోయి హెల్ప్ చేసినాం అన్న, ఎందుకంటే రైతు బిడ్డ నుంచి నిలబడ్డాడు కదా, కాబట్టి మనతో సాయం పాటు రేపటినాడికి నేను కూడా నా కూడా అన్నారు జనాలు చాలామంది అన్నారు, అన్న ఈసారి వార్డు మెంబర్ కన్నా ఏదానికన్నా నిలబడి చేస్తావా అని అన్నారు. అన్నా అని కూడా నేను అవన్నీ పట్టించుకోలేదు, అవన్నీ పట్టించుకోలేదు.
ఇంట్రెస్ట్ లేదంట పాలిటిక్స్.
ఎందుకు పట్టించుకోలేదంటే వీడికి వచ్చిన ఫేమ్కు ఆ దానికి ఫేమ్కు చాలా తేడా ఉంటుంది కదా.
అవును, రాజకీయం వేరే, ఈ ఎంటర్టైన్మెంట్ వేరే.
మనం ఇది వేరే.
అవును
రాజకీయం ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాని వెంటనే పడాలి.
అవును.
ఈ సోషల్ మీడియా ఏంటంటే నెలకోసారి వారంకోసారి ఒక మీలాక సెలబ్రిటీలే కానీ యూట్యూబర్లే కానీ ఇంటర్వ్యూలు తీసుకుని పోతే నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళ ప్రేమలతోటి మన ప్రేమ కూడా కొద్దిగా ముందుకు నడవాలన్నది ఈ సోషల్ మీడియాని ఇడుస్తలేను.
రైట్ అన్న. ఇంకోటి, ఇప్పుడు మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా బర్రెలక్క అని చెప్పి కూడా చాలా ఫేమస్ అయింది. సో అమ్మాయి గురించి ఏం చెప్తారు మీరు చెప్పండి?
నేను ఇంతకు ముందు బర్రెలక్క గురించి నేను ఏది మాట్లాడలేదు.
ఉం.
ఒక లేడీస్ మహిళ మనకు రాజకీయ రాజకీయాలు నిలబడ్డదంటే నాకు సంతోషమే, కానీ నేను బర్రెలక్క గురించి ఏడా మాట్లాడలేదు. అయినా కూడా చాలామంది అన్నారు, అన్నా ఇది బర్రెలక్క ఎలక్షన్లో నిలబడుతుంది డైలాగ్ కొడతా అంటే, నేను అన్నా ఏమన్నా ఒక మహిళ గురించి విపరీతం చేసడం తప్పు, ఏది మాట్లాడినా సాయం గురించే మాట్లాడతాం కానీ అడ్వాన్స్ సిచ్యువేషన్ ఆమెను స్పందించారాదంట నేను చెప్పిన.
ఉం. ఉం.
ఎందుకంటే బర్రెలక్క పేరు విన్నా నాకు అడుగు ఉన్నారు, డైలాగ్ కూడా చెప్తావా అన్నారు, నేను చెప్పలేదు.
ఉం. ఉం.
ఎందుకు చెప్పలేదంటే ఆమె ఒక స్థాయితోటి నిలబడ్డది, ఎందుకు డిస్టర్బ్ చేయాలి అనేది వదిలేసిన.
ఉం.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.